Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఏంటంటే విద్యార్థుల స్థానికతపై హైకోర్టు కీలకమైన తీర్పు వెలువరించింది. అదేంటంటే ఇంటర్తో పాటు నాలుగేళ్ళు రాష్ట్రంలో చదివిన వారే స్థానికులుగా గుర్తించాలని పేర్కొంది. అలాగే గవర్నర్ ఉత్తర్వుల్లో కూడా ఇంటర్తో పాటు నాలుగేళ్ళు రాష్ట్రం చదివిన వారు వారే స్థానికులు కానీ ఉత్తర్వుల్లో పేర్కోవడం జరిగింది. అలాగే ఉమ్మడి ఉమ్మడి హైకోర్టులో కూడా ధర్మాసనం ఇచ్చిన తీర్పు కూడా, ఫుల్ బెంచ్ ఇచ్చిన తీర్పు కూడా ఉంది. కాబట్టి ఇలాగా మూ ఇంటర్తో పాటు నాలుగేళ్ళు రాష్ట్రం చదివిన వాళ్ళే స్థానికులుగా గుర్తించాలని పేర్కొంది. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాతిత్కు బే రాష్ట్రంలో స్థానికులుగా గుర్తించాలిత్కు ఇంటర్తో పాటు నాలుగేళ్ళు రాష్ట్రంలో చదివిన వారే విద్యార్థులు స్థానికులుగా గుర్తించాలందరికీ ఇచ్చి హైకోర్టు తీర్పు ఇస్తారన్నమాట. అలాగే ఉమ్మడి హైకోర్టు మొత్తం కూడా ఫుల్ బెంచ్ ధర్మాసనం కూడా ఇస్తారన్నమాట. అదే గవర్నర్ ఉత్తర్వుల్లో కూడా మా నియామకాల్లో మందలే అలా ఇందరికిచ్చి అలా అనుగుణంగా మత్తోరే స్థానికులుగా గుర్తించాలి తీర్పు ఇస్తే. సరే, మంతం ఫ్రెండ్స్.